తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో టూ టౌన్ పరిధిలోని షార్ బస్టాండ్ నందు ఫ్రెండ్స్ మొబైల్స్ రెండవ బ్రాంచ్ కస్టమర్లకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇరవై ఒకటవ తేదీ రేపు ఉదయం తొమ్మిది గంటలకు నూతనంగా ప్రారంభించే మా మొబైల్ షాప్ నందు ఆఫర్లు ఆన్లైన్ కి తక్కువగా మా దగ్గర temper glass nineteen rupees, mobile back pouch నలభై తొమ్మిది రూపాయలు, నెక్ బ్యాండ్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఇయర్ బడ్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు తక్కువ ధరలలో లభించును. మా ప్రత్యేకత ఈజీ ఈఎంఐ ఫైనాన్స్ సౌకర్యం కలదు. ప్రతి ఒక్కరూ వచ్చి మా కస్టమర్ దేవుళ్ళు సహకరించాలని కోరుకుంటూ మీ Vijay friends mobile proprietor, cell number double nine eight five three five three eight five three.
Hi friends, Vijay friends mobiles అంటే ఒక నిబద్ధతకి, ఒక పనితీరుకి, నాణ్యతకి మరో పేరు. అలాంటి విజయ్ ఫ్రెండ్స్ మొబైల్స్ని మరి సూళ్లూరుపేట టూ టౌన్లో మనకు అందిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకు. తన యొక్క శైలితో, ప్రతిభతో, ప్రత్యేకతతో, నాణ్యతతో ఆకట్టుకునే మరి ఫ్రెండ్స్ మొబైల్స్ సరికొత్త ఆఫర్లు కూడా తెస్తా ఉంది. నేనే ఆశ్చర్యపోయాను ఈ ఆఫర్లు చూసి. నిజానికి పంతొమ్మిది రూపాయలకి ఒక టెంపర్ గ్లాస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఫార్టీ నైన్ రూపీస్కి ఒక పౌచ్, మొబైల్ పౌచ్ ఇస్తున్నారు. నెక్ బ్యాండ్ టూ నైంటీ నైన్కి ఇస్తున్నారు. ఇయర్ బ్యాండ్ త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నారు. ముందుగా ఇవన్నీ నేను రిజర్వ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను, ఆ, ఈ- ఇలా మాట్లాడడానికి అయితే కాదు. ఆ రకంగా ఒక మంచి ఉజ్వల భవిష్యత్తుతో మరి ఈ టూ టౌన్లో ఉన్నటువంటి పట్టణవాసులందరూ కూడా ఒక ఆ, మంచి సేవ అందిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా ఈ ఈ ఆఫర్స్ అన్ని కూడా గ్రాబ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. Hearty congratulations to Friends Mobiles.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.